అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నలిగిన వారికి తాను మహా దుర్గమగును. కీర్తన తొమ్మిది తొమ్మిది. నలిగిన వారికి తాను మహా దుర్గమగును, ఆపత్కాలంలో వారికి మహా దుర్గమగును. ఎంత అద్భుతమైన వాగ్దానం ఇది. దేవుడు నలిగిన వారి విషయంలో ఆయన స్పందన ఎట్లా ఉంటుందో ఇంకనూ మనం చూసినట్లయితే కీర్తన ముప్పై నాలుగు పద్దెనిమిది, విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. కీర్తన యాభై ఒకటి పదిహేడులో విరిగి నలిగిన హృదయమును అలక్ష్యం చేయడు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. యెషయా యాభై ఏడు పదిహేను, మహాగణుడు మహోన్నతుడైన పరిశుద్ధుడు నిత్య నివాసి అయిన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడను, అయినను వినయము గలవారి యొద్దను దీన మనస్సు గల గలవారి యొద్దను నివసించువాడను, ఎందుకంటే నలిగిన ప్రాణమును ఉజ్జీవింపచేయుటకు అని చెబుతా ఉన్నాడు. వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకు అని తెలియచేస్తా ఉన్నాడు దేవుడు. యెషయా నలభై రెండు మూడులో నలిగిన రేలును అతడు విరువడు, మకమకలాడుచున్న జనపనారవత్తిని ఆర్పడు. ఇది దేవుని క్యారెక్టర్. ప్రైస్లాడ్. యెషయా అరవై ఆరు రెండు, ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే దృష్టించుచున్నాను అని తన గుణలక్షణమును గూర్చి యెహోవాయే సెలవిస్తా ఉన్నారు. నలిగిన మనస్సు గలవారిని, నలిగిన హృదయం గలవారిని, నలిగిన ప్రాణము గలవారిని అలక్ష్యం చేయక రక్షించి ఉజ్జీవింపచేయు దేవుడు మన దేవుడైన యెహోవా. Praise lord. అయితే ఎవరైతే దీన మనస్సు కలిగి వినయం కలిగి ఆయన పట్ల భయభక్తులు, ఆయన మాట పట్ల భయభక్తులు కలిగి జీవిస్తారో వారి యొద్దనే నివసిస్తూ ఉండేవాడు. నలిగిన రెల్లు అయినప్పటికీ విరిచి అంతమొందింపచేసే క్యారెక్టర్ ఆయనది కాదు. నీ నా మన విరిగిన నలిగిన స్థితి మరి మన జీవితానికి అంతం కాదు. ఎందుకంటే ఆపత్కాలంలో మరి నలిగిన వారికి దేవుడు మహాదుర్గమైన వాడు కనుక. అవును, ఇట్టి స్థితి గలవారు ధన్యులు. మరి యెహోవా దేవుడుగా కలిగిన జనులు మైన మనము ఎంత ధన్యులమో కదా. అవును, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడాన్ని పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా, విరిగి నలిగిన మా మనస్సులకు, మా హృదయాలకు, మా ప్రాణాలకు మహాదుర్గమైన వాడా, మమ్మను అలక్ష్యము చేయక రక్షించి ఉజ్జీవింప చేయువాడా, ఎల్లవేళలా నీ నీ ఎడల దీన మనస్సు కలిగి వినయ భయభక్తులు కలిగి నీ యొద్ద మేము జీవించినట్లు నీ కృపనిమ్మని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మాకు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.